ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన తాంత్రిక ఉపాయం తెలుసుకుందాం. అనుకున్న పనులు నెరవేరడానికి, అలాగే చేస్తున్న పనుల్లో ఆటంకాలు రాకుండా ఉండడానికి, మనసులో ఉన్న కోరికని నెరవేర్చుకోవడానికి, ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావడానికి ఈ ఉపాయం రామబాణంలా పనిచేస్తుంది. చాలా తేలికైనది, అద్భుతమైనది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎవరు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఇవన్నీ మీకు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవారు ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఈరోజు మనం చాలామంది అంటే మానసికంగా నేను ఇది చెయ్యాలి, అది చెయ్యాలి, రేపు ఉదయం లెగవంగానే నేను ఈ పని చేసేస్తాను అని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ అది ఆ సమయంలో మాత్రమే మనసులో ఉంటుంది, తర్వాత ఏ మాత్రం కూడా ముందుకు వెళ్ళదు. ఇది ఎందుకు జరుగుతుందనేది చాలామంది తెలియదు. అలాగే కొంతమంది పని మొదలు పెడతారు. మొదలుపెట్టిన తర్వాత అనుకున్న సమయానికి అది కంప్లీట్ చేయలేరు. అలాగే కొంతమంది పని మొదలుపెట్టి మొదలు పెడదాము అనుకుంటారు, కానీ అనుకున్న తర్వాత ఏదో ఒక సమస్య ఆ రావటం, ఆ పని ఆగిపోవటం లాంటివి జరుగుతుంటాయి. అలాగే ఉద్యోగం చేస్తున్నవారు ఏదో ఒక సమస్య, అంటే ఉద్యోగంలో తనకు సంబంధం లేని విషయం వల్ల తను ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ సమస్య ఎందుకు వచ్చిందో కూడా అర్థం కాదు. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎంత ప్రయత్నం చేసినా ఏదో ఒక అడ్డు రావటం, దానివల్ల ప్రమోషన్ రాకుండా ఉండటం జరుగుతుంటుంది. ఇది కొంతమంది బిజినెస్ చేస్తూ ఉంటారు. ఏదో ఒక అనవ అనవ అంటే సంబంధం లేని విషయం వల్ల కానీ అనవసరమైన సమస్య వల్ల చేస్తున్న బిజినెస్లో ఆటంకాలు వస్తాయి. కొంతమంది బిజినెస్ చేద్దాం చేద్దాం అనుకుంటారు, కానీ చేయలేరు. ఇవన్నీ ఎందుకు జరుగుతాయి అనేది మనకు అర్థం కాదు. అలాగే కొంతమంది రేపు ఇంకేముంది, రేపు చేసేద్దాము అని ప్లాన్ చేసుకోవడం, చక్కగా అంతా ప్లాన్ రెడీ చేసుకోవడం, రెడీ చేసుకున్న ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి ప్రయత్నం చేయడం, తర్వాత అది ఫెయిల్ అవ్వటం, మళ్ళీ దానివల్ల డబ్బు ఖర్చు అయిందని బాధపడటం, ఎందుకు జరుగుతుందో తెలియదు. ఇలాంటి వారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే అనివార్య కారణాల వల్ల, అంటే సంబంధం లేని కార్యాలు, అంటే మామూలుగా మనం ప్రాకృతికమైన విషయాలు, ఉదాహరణకు మనకు ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న పాండమిక్ టైం, ఏదో చేద్దాం అనుకుంటాం, ఇలాంటి టైం రావడం ప్రాకృతికమైన కారణాల వల్ల, అనుకోకుండా వచ్చే కారణాల వల్ల ఆటంకాలు వచ్చి ధన సంపాదనలో అడ్డంకులు రావడం, వీటన్నిటినీ మనం ఎన్నో రకాలైన పరిహారాలతో బయటపడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఈ పరిహారం చాలా తేలికైన అద్భుతమైన పరిహారం. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి టైంలో మాత్రం చేయవద్దు. అలాగే కుటుంబంలో ఎవరైనా మరణించి ఉంటే పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే చేయకూడదు. అలాగే కొంతమందికి మూడు నెలలు మైలు ఉంటుంది, ఆరు నెలలు మైలు ఉంటుంది, కొంతమంది సంవత్సరం మైలు కూడా ఉండేవారు ఉంటారు. దేవాలయానికి వెళ్ళే అవకాశం లేని వారు మైలు ఉండి చేయవద్దు. దేవాలయానికి అంటే కొంతమందికి తల్లి చనిపోయినా, తండ్రి చనిపోయినా, బంధువులు చనిపోయినా కొంతమంది సంవత్సరాల మైలు ఉంటుంది, కొంతమందికి మూడు నెలలు ఉంటుంది, కొంతమందికి ఆరు నెలలు ఉంటుంది. కాబట్టి మీకు ఉన్న విధానాన్ని బట్టి ఈ ఉపాయాన్ని చేయండి. ఈ ఉపాయానికి కావాల్సింది మీకు ఒక ఒక్క, అలాగే చిల్లర కావాలి, కుంకుమ కావాలి, సింధూరం కావాలి, కొంచెం బియ్యం కావాలి. అలాగే మీ ఇంట్లో విఘ్నేశ్వరుడి బొమ్మ కానీ పటమున్నా పర్వాలేదు. ఇవన్నీ రెడీ చేసుకోవాలి. ఈ ఉపాయాన్ని బుధవారం నాడు మొదలుపెట్టాలి. మళ్ళీ బుధవారం మొదలుపెట్టి నెక్స్ట్ బుధవారం వరకు మీరు కంటిన్యూ చేయాలి. ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. బుధవారం రోజు ఉదయం నిద్రలేవగానే చక్కగా తలస్నానం చేసి మీ పూజా మందిరంలో మీ దేవుడి ముందు దీపం పెట్టి, ఆ తర్వాత ఇలా గణపతి పటం ముందు కానీ బొమ్మ ముందు కానీ చక్కగా ఇలా ఒక రూపాయి ముందు పెట్టండి. రూపాయి కానీ, రెండు రూపాయలు కానీ, ఐదు రూపాయలు కానీ ఏదైనా సరే ఒక కాయిన్ పెట్టండి. ఇలా పెట్టండి. పెట్టిన తర్వాత ఈ ఏదైతే రూపాయి పెట్టారో ఆ రూపాయి పైన ఒక్క పచ్చి ఒక్క కానీ ఎండు ఒక్క కానీ ఏదైనా పెట్టండి, పర్వాలేదు. ఇలా పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఈ ఒక్కకి కుంకుమతో బొట్టు పెట్టండి. కుంకుమతో ఇట్లా కొంచెం బొట్టులా పెట్టండి. బొట్టు పెట్టి తర్వాత ఈ ఒక్క మీద కొంచెం కొంచెం బియ్యాన్ని వేయండి. ఇలా వేసిన తర్వాత మీరు కొంచెం సింధూరం తీసుకోండి. నేను సింధూరం చూపిస్తాను. సింధూరాన్ని ఇలా వేయండి. మీకు ప్రాక్టికల్గా చూపించడం కోసం మాత్రమే ఇది. చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మీరు చూపించే సింధూరం పసుపులాగా ఉంటుంది ఏంటండి అని. నేను మొబైల్తో చేస్తూ ఉంటాను, హై రెండ్ కాదు, స్టూడియో కాదు, కాబట్టి ఈ కాషాయం కలర్ కూడా మొబైల్లో పసుపులాగానే కనిపిస్తుంది. అలాగే మీరు ఇది చేసిన తర్వాత మీరు చక్కగా ఈ బొట్టు పెట్టారు, బియ్యం పోశారు, సింధూరం వేశారు. తర్వాత మీరు ఓం గణపతియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయండి. ఓం గణపతియే నమః, ఓం గణపతియే నమః. ఈ మంత్రం అయిపోయిన తర్వాత, నూట ఎనిమిది సార్లు జపం అయిపోయిన తర్వాత మీరు మీ దేవుడి ముందు పెట్టిన ఒక్క కైను, ఈ ఏదైతే మన రూపాయి కాయిన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈ ఒక్కని ఈ రూపాయిని మీరు ఈ రెండింటిని తీసుకుని మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి వెళ్ళి అక్కడ శివభగవానుడికి సమర్పించండి. గు అక్కడ పూజారి గారు ఉంటారు. పూజారి గారు చెప్పండి, గురువుగారు ఇది స్వామివారి ముందు పెట్టండి అని చెప్పండి. ఆయన ఆ చిల్లర తీసుకుంటారు, ఆ ఒక్కను కూడా తీసుకుంటారు. దేవుడి ముందు పెట్టమని చెప్పండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీరు పెట్టిన తర్వాత నంది చెవులో మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, నంది చెవులో మీరు ఏదైతే మీ మనసులో ఉన్న కోరిక ఉందో, సమస్య ఉందో, మీరు దేంతో ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్య గురించి చెప్పండి. ఈ విధంగా మీరు ప్రతి అంటే బుధవారం నుంచి మళ్ళీ బుధవారం వరకు ఎనిమిది రోజులు కంటిన్యూగా కంటిన్యూ చేయాలి. మధ్యలో గ్యాప్ రాకూడదు. గ్యాప్ వస్తే మళ్ళీ బుధవారం మొదలుపెట్టి మళ్ళీ చేయాలి. ఇలా మీరు ఎనిమిది రోజులు చేస్తే ఖచ్చితంగా మీకు ఏదైతే ఆటంకాలు వస్తున్నాయో అవన్నీ తొలగిపోతాయి. అలాగే మీ సమస్యలకి సమాధానం ఖచ్చితంగా దొరుకుతుంది. మీకు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు అనుకోండి, ఖచ్చితంగా ఉద్యోగం లభిస్తుంది. అలాగే మీరు అనుకున్న పనులు ఏదైతే ఉన్నాయో ఆ పనుల్లో ఆటంకాలు తొలగి మీకు సకాలంలో పనులు పూర్తవుతాయి. మీరు చేసే పనులు కానీ, మీ కుటుంబంలో సమస్యలు కానీ, ధన సమస్యలైనా సరే, ఎటువంటి సమస్య అయినా సరే, ఎటువంటి కోరికైనా సరే, మీ మనసులో ఉన్నది జెన్యూన్ అయితే మీకు ఖచ్చితంగా సమాధానం దొరుకుతుంది. ఇది ఎనిమిది రోజులు ఖచ్చితంగా చేయాలి. ఎనిమిది రోజులు మాకు కుదరదండి, మధ్యలో ఆటంకం వచ్చిందంటే మళ్ళీ మొదటి నుంచి చేయాలి. ఆడవారైనా మగవారైనా ఒక ఎనిమిది రోజులు చేయండి. ఆ తర్వాత మీ పని అవ్వలేదు, మళ్ళీ బుధవారం స్టార్ట్ చేసి మళ్ళీ బుధవారం వరకు అలా ఐదు సార్లు ప్రయత్నం చేయవచ్చు. ఐదు సార్లు చేసినా పని అవ్వకపోతే ఈ ఉపాయం చేయకూడదు. అంటే ఐదు ఎందులు ఫస్ట్ ఎనిమిది రోజులు చేసి మీరు ఆపేయవచ్చు. తర్వాత పని అవ్వలేదు, మళ్ళీ ఎనిమిది రోజులు మళ్ళీ ప్రయత్నం చేయండి. ఎందుకంటే గణపతికి మనం మన ఇంటి దగ్గర ప్రేరేపించి తీసుకువెళ్ళి ఎవరైతే తండ్రి ఉన్నారో ఆయనకి ఇచ్చి నందికి చదవడం వల్ల ఖచ్చితంగా మన మనసులో ఉన్న ప్రతి కోరిక, ప్రతి సమస్యకి సమాధానం దొరుకుతుంది. చాలామంది దేవాలయాల్లో, శివాలయాల్లో మనం చూస్తూ ఉంటాం, నంది చెవులు చెప్తూ ఉంటారు. మనం ఏదో అనుకుంటాం, చాలా తెలియదు కదా. ఎందుకంటే శివుడికి చెప్పే కోరిక నంది చెవిలో చెప్తే ఖచ్చితంగా మన కోరిక నెరవేరుతుంది. ఇది చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియదు. మరి ఈ బియ్యాన్ని ఏం చేయాలండి? ఈ కుంకుమ మనం ఇంట్లో ఉన్నాయి కదా, వీటిని పక్షులకి ఆహారంగా పెట్టండి. ఇది ఎనిమిది రోజులు కూడా అలా చేయండి. ఎనిమిది ఒక్కలు, ఎనిమిది కైండ్స్ మీరు ముందే రెడీ చేసుకోవచ్చు. చక్కగా ఈ పని చేసిన తర్వాత అద్భుతంగా మీకు ఉద్యోగము, వ్యాపారము, ధనరాబడి, కుటుంబంలో ఉన్న సమస్యలు ఇవన్నీ తొలగిపోతాయి. గణపతిని ఆరాధించి ఎప్పుడైతే శివారాధన చేస్తామో, శివుడికి సమర్పిస్తామో, నంది చెవులో చెప్తామో, అప్పుడు మనకు ఏదైతే గ్రహాల యొక్క అనుకూలత లేకపోయినా, అంటే ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆ ఇబ్బందులు ఆగి అనుకున్న పనులు పూర్తవుతాయి. ఇది ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి. మీకు వీలైతేనే చేయండి, నేను మిమ్మల్ని ఎవరిని బలవంతం పెట్టను. ఎందుకంటే ఆ పరాదేవత మీకు ఆ సంకల్పాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరం బాగుండాలి. ఆ దేవత పరిపూర్ణంగా నమ్మినప్పుడు మనకి ఈ ప్రకృతి, మన చుట్టూ ఉన్న ప్రకృతి మనకు సహకరిస్తుంది. కాబట్టి ప్రయత్నం చేయండి. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే కొంతమంది మిత్రులు అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి. మీకు ఏదైతే చేయగలుగుతారో, సమయము పదార్థము మీకు అందుబాటులో ఉంటాయో అది వీలైనప్పుడు మాత్రమే చేయండి. అలా కాకుండా బియ్యం చెప్పాం కదా, బియ్యం లేవు మా దగ్గర, జొన్నలు ఉన్నాయి, జొన్నలతో చేయవచ్చు అని అడిగేవారు కూడా ఉంటారు. ఏ ఉపాయానికి ఏ పదార్థం అయితే చెప్తామో ఆ పదార్థంతోనే ప్రయత్నం చేయండి, ఫలితాలు వస్తాయి. అంతేకాని సబ్స్టిట్యూట్గా ఆలోచించమాకండి. ఎందుకంటే ఇవి పదార్థంకున్న తాంత్రికమైన శక్తి మన ఆత్మశక్తితో మన మనసుని ప్రేరేపించి మనకి పనులు అవడానికి ఈ ఉపాయాలు. మీకు అర్థమైందని అనుకుంటాను. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.